గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, ముఖ్యంగా మీడియా మిత్రులు ఈ ఆ, మీడియా మీట్కి వచ్చినందుకు ధన్యవాదములు. నేను doctor Bharat Kumar Surisetti, consultant neurologist at Yashoda hospital, Malakpet. నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనము మన పేషెంట్ గురించి మాట్లాడదాము. ప్రియాంక అని థర్టీ టూ ఇయర్స్ అమ్మాయి. ఆ, మన యశోద హాస్పిటల్కి తను ఆ, వచ్చినప్పుడు పొటాషియం చాలా లోగా ఉండింది. అంటే ఇక్కడ హాస్పిటల్కి రాకముందే మన ఖమ్మంలో అండ్ కొత్తగూడెంలో ఒక త్రీ డేస్ అడ్మిట్ అయ్యి అక్కడ నుంచి సీరియస్ కండిషన్లో మా దగ్గరకు వచ్చింది అన్నట్టు. వచ్చినప్పుడు తను స్పృహలో లేకుండా కోమాలో ఉండి వెంటిలేటర్ పైన కూడా ఉండింది అన్నట్టు. తనకి ఇక్కడ పొటాషియం లో ఉందని ఒక టూ త్రీ డేస్ నుంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండింది. మా దగ్గరికి వచ్చేసరికి కూడా మేము చెక్ చేస్తే పొటాషియం లో ఉంది. పేషెంట్ కంప్లీట్ అన్కాన్షియస్లో ఉండి స్పృహలో లేకుండా షాక్లో ఉండింది అన్నట్టు. అంటే బీపీ కూడా పూర్తిగా మెయింటైన్ అవ్వకపోవడం ఇట్లాంటివి జరిగింది. యూజువల్గా చాలాసార్లు పొటాషియం లో ఉంటే పేషెంట్స్ కాన్షియస్గానే ఉంటారు. కాకపోతే తనకేంటి అంటే నార్మల్గా పొటాషియంలో ఉన్న కాన్షియస్నెస్ లేకుండా స్పృహ ఎందుకు తగ్గింది, బీపీ ఎందుకు తగ్గింది, ఇట్లాంటి గురించి మేము కొంచెం డీప్గా ఎవాల్యుయేట్ చేసామన్నట్టు. నార్మల్గా ఈ హైపోకెలిమిక్ పీరియాడిక్ పారాలసిస్ అంటారు. అంటే పొటాషియం లో ఉండడం వల్ల నరాలన్నీ చచ్చుబడిపోవడం. కానీ ఈ తనకి పొటాషియం లో ఉండి కూడా మిగతా సిమ్టమ్స్ కూడా కనిపించాయి అన్నట్టు మనకి. సో ఇట్లాంటిది కనిపించినప్పుడు మేము ఏం చేసామంటే ఇక్కడ డీప్గా ఎవాల్యుయేట్ చేసాం. చేసినప్పుడు మనకేం తెలిసింది అంటే తనకి కిడ్నీలో రీనల్ ట్యూబులర్ అసిడోసిస్ అనే ఒక కండిషన్ ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే మనకి ఎప్పుడైనా కూడా మన శరీరంలో సోడియం కానీ పొటాషియం కానీ ఇట్లాంటివన్నీ కిడ్నీ నుంచే మనకి బ్యాలెన్స్ అనేది జరుగుతుంది అన్నట్టు. సో తనకి కిడ్నీలో పొటాషియం లాస్ అవుతుంది. కిడ్నీలో పొటాషియం లాస్ ఎందుకు అవుతుందని ఇంకా ఫర్దర్గా డీప్గా ఎవాల్యుయేట్ చేసాం. చేస్తే తనకి జాగ్రన్ సిండ్రోమ్ అనే ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్ ఒకటి ఉంది. సో ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఏంటి అంటే మన శరీరంలో ఉన్న కణాలే మన కణాల పైన దాడి చేస్తాయి. సో ఇట్లాంటి వాళ్ళకి మల్టీ సిస్టమ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అన్నట్టు. అంటే కొంతమందికి కీళ్ళవాతం రావచ్చు, కొంతమందికి ఐస్లో కానీ లేకపోతే మౌత్ మౌత్లో అంత డ్రైనెస్ ఉండడం ఇట్లాంటివి ఉంటుంది. తనకి ఈ జాగ్రన్ సిండ్రోమ్ వల్ల కిడ్నీలో పొటాషియం లాస్ అనేది ఎక్కువ జరుగుతుంది అన్నట్టు. సో తనకి అగ్రెసివ్గా ఫస్ట్ పేషెంట్కి షాక్ కరెక్ట్ చేసి వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకొచ్చాం. తర్వాత పొటాషియం కరెక్షన్ కంటిన్యూస్గా త్రీ డేస్ కరెక్షన్ చేసాం. దాని తర్వాత ఈ రీనల్ ట్యూబులర్ అసిడోసిస్కి అండ్ అట్లాగే ఈ జాగ్రన్ సిండ్రోమ్కి ఇమ్యూనిటీ చేంజ్ చేసే మెడికేషన్స్ కూడా స్టార్ట్ చేసినాం. ఇవి స్టార్ట్ చేశాక పేషెంట్ క్రమంగా ఇంప్రూవ్ అయిపోయింది. ఆల్మోస్ట్ అడ్మిట్ అయిన తర్వాత ఫోర్ టు ఫైవ్ డేస్లో కంప్లీట్ నార్మలైజ్ అయిపోయింది. ఫైవ్ డేస్ తర్వాత తను డిశ్చార్జ్ చేయడం జరిగింది. డిశ్చార్జ్ తర్వాత కూడా రెగ్యులర్గా మన దగ్గరికి ఫాలోఅప్కి వస్తుంది. ఫాలోఅప్కి వస్తున్నప్పుడు మనం ఎవ్రీ మంత్ పొటాషియం చూసుకుంటున్నాం, అవి బాగానే ఉంటుంది. కిడ్నీకి సంబంధించిన పరీక్షలు చేసినా బాగానే ఉంటుంది. సో తనకి ఇప్పుడు కంటిన్యూస్గా లాంగ్ టర్మ్ ఇమ్యూనోమాడ్యులేషన్ అనే ఇమ్యూనిటీ చేంజింగ్ థెరపీని స్టార్ట్ చేసామన్నట్టు. అది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఇప్పటికి సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది. పేషెంట్ ఇప్పటివరకు స్టేబుల్గానే ఉంది. మళ్ళీ అంటే అట్లాంటి అటాక్స్ అనేవి తనకి రావట్లేదు. సో ఈ మీటింగ్ల వల్ల నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, నార్మల్గా ఈ హైపోకెలిమిక్ పీరియాడిక్ పారాలిసిస్ అనేది చాలా మందిలో చూస్తూనే ఉంటాం. అంటే ఆల్మోస్ట్ ఒక వెయ్యిలో ఒకరిద్దరు మందికి చాలా కామన్ కండిషన్ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఓన్లీ పొటాషియం థెరపీ తీసుకొని నార్మలైజ్ అవుతుంటారు. కాకపోతే ఈవెన్ పొటాషియం ఇచ్చినా కూడా ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే మనం ఏదైనా మేజర్ కాజ్ కోసం చూడాల్సి వస్తుంది అన్నట్టు. సో ఈ పేషెంట్లో చూస్తే ఈ రీనల్ ట్యూబులర్ ఎసిడోసిస్ అండ్ అట్లాగే జాగ్రెన్ సిండ్రోమ్, ఈ రెండు కండిషన్స్ అనేవి తనకి మనం డయాగ్నోస్ చేయడం జరిగింది. సో ట్రీట్మెంట్ ఇప్పుడు ఇచ్చినప్పటి నుంచి తను చాలా స్టేబుల్గా ఉంది. ఇప్పుడు మనం పేషెంట్ మాటల్లో తన ఎక్స్పీరియన్స్ గురించి విందాం. Thank you.
మాది కొత్తగూడెం అండి. కొత్తగూడెం రామవరం విలేజ్. పేరు రాంబాబు నాది. మా మిస్సెస్ పేరు వచ్చేసి ఏ ప్రియాంక, అంతర్పుల ప్రియాంక.
ఇప్పుడు మీరు సాటిస్ఫాక్షన్ అయ్యారా?
సాటిస్ఫాక్షన్ అయ్యామండి. అసలు తను ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చిందంటే మేము అసలు నమ్మలేకపోతున్నాం. అట్లాంటి స్టేజ్లో తీసుకెళ్ళాం. మేము తీసుకెళ్ళేటప్పుడు తను అన్కాన్షియస్ అన్కాన్షియస్లో ఉంది. అసలు ట్రీట్మెంట్ కూడా కొంచెం రెస్పాండ్ అవ్వాలి. అసలు ఏంటి, ఓన్లీ మేము పొటాషియం అనే అన్నాము. పొటాషియం తగ్గిందని ఇక్కడ రిపోర్ట్స్ కూడా చూసి పొటాషియం తగ్గిందని తర్వాత వేరే వేరే కాంప్లికేషన్స్ ఉన్నాయని భరత్ సార్ గారు అవన్నీ వాటిని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని రెక్టిఫై చేసుకుంటూ వచ్చి ఫైనల్గా ఈ స్టేజ్కి తీసుకొచ్చారండి. అసలు ఒక బాడీలో ఏ పార్ట్ పని చేయలేదు, ఓన్లీ మాట తప్పితే. ఓన్లీ ఒక మాటే వచ్చేది. కాళ్ళు చేతులు కానీ మెడ కానీ అసలు ఏ పార్ట్ కూడా ఇంకా పనిచేయలేదు. ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు నడుస్తుంది. అంటే తర్వాత చిన్న చిన్న రికవర్ చేసి తీసుకొచ్చారండి. ఇప్పుడు తన పని తను చేసుకోగలుగుతుంది. ట్రీట్మెంట్ మేడం ఎయిట్ డేస్ పట్టింది మేడం. ఫైవ్ రికవరీ అవ్వడానికి సెవెన్ సెవెన్ డేస్ అలా పట్టింది. డిశ్చార్జ్ అయిన తర్వాత మెడికేషన్లో ఉన్నారు కదా, చిన్న చిన్నగా రికవర్ అయింది.
ఇది
నమస్కారం, నా పేరు ప్రియాంక. నాకు పొటాషియం తగ్గింది అంటే ఏప్రిల్ నెలలో స్టార్ట్ అయింది. మామూలుగా పొటాషియం క్యూర్ అయినట్టు అనిపించింది వన్ వీక్. వన్ మంత్ తర్వాతకి మళ్ళీ అట్లనే అదే విధంగా పొటాషియం తగ్గిపోవడం జరిగింది. కొత్తగూడెంలో చూయించుకున్నాం, వన్ వీక్ కొత్తగూడెంలో చూయించుకున్నాం, అక్కడ క్యూర్ కాలేదు. ఖమ్మం వచ్చాం. ఖమ్మం వచ్చినాక వన్ డేకి
ఇంకా సివియర్ అయిపోయింది.
సీజర్ అయిపోయేసరికి హైదరాబాద్ వెళ్ళాం, సార్ వాళ్ళ హాస్పిటల్.
ఎన్ని రోజులు ఎన్ని రోజులకు మంచిగా అయింది?
అయితే పొటాషియం తగ్గిందన్నారు. ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత కూడా, నా పేరు రాంబాబు అండి, పేషెంట్ వాళ్ళ హస్బెండ్ని. పొటాషియం పొటాషియం తగ్గింది అనేది స్టార్టింగ్లో అన్నారు. ట్రీట్మెంట్ చేయించాము. చేయించాక వన్ మంత్కి మళ్ళీ రిపీటెడ్గా అలాగే వన్ మంత్ టూ మంత్స్ కూడా అలాగే అయింది. అదేంటంటే సివియర్గా అయింది. కొత్తగూడెంలో అడ్మిట్ చేసాము. ఒక టూ డేస్ అడ్మిట్ చేస్తే కూడా అక్కడ కూడా క్యూర్ అవ్వలేదు. ఉమ్, అక్కడ నుంచి ఖమ్మం తీసుకొచ్చాము. ఖమ్మం తీసుకొచ్చేసరికి ఆ, ఈలోపు పెరాలసిస్ టైప్ వచ్చేసి కాళ్ళు చేతులు అసలు ఇంకేం పని చేయలేదు. ఇక్కడ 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 డాక్టర్ని కన్సల్ట్ అవుతే ఆ, వేరే ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళని చెప్తే యశోద హాస్పిటల్కి తీసుకెళ్ళాము. భరత్ కుమార్ సార్ గారు అప్పుడు టేకప్ చేశారు. ఆ తర్వాత ఇంకా ఫైవ్ డేస్ మెడికేషన్లో ఉండి వెంటిలేషన్లో ఉండి చిన్న చిన్నగా రికవర్ అవుతూ వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది, బాగా రికవర్ అయింది.
ఈ కిడ్నీలోనే పొటాషియం లాస్ అనేది జరుగుతోంది. సో రీనల్ ట్యూబులర్ అసిడోసిస్ అనే కండిషన్ ఉంటుందంట. అంటే అది స్పెసిఫిక్గా ఎందుకు వస్తుందో ఎవరైనా చెప్పలేము. కాకపోతే తనలో ఏంటి అంటే ఆ రీనల్ ట్యూబులర్ అసిడోసిస్ కూడా ఎందుకు వచ్చిందని మనం కొన్ని పరీక్షలు చేస్తే దాంట్లో జాగ్రన్ సిండ్రోమ్ అనే ఒక కండిషన్ బయటపడింది అన్నట్టు. ఈ జాగ్రన్ సిండ్రోమ్ అంటే ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు వీటిని. అంటే మన శరీరంలో ఉన్న కణాలే మన బాడీ పైన దాడి చేస్తుంటాయి. దాడి చేసి కొంతమందికి ఇట్లాంటి సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ కణాలు మన పైన మళ్ళీ దాడి చేయకుండా మనం ఇమ్యూనోమాడ్యులేషన్ అనే ట్రీట్మెంట్ పెట్టామన్నట్టు. ఇప్పుడు బాడీలో లింఫోసైట్స్ అని ఉంటాయి అన్నట్టు. ఆ లింఫోసైట్స్ యూజువల్గా ఏంటంటే బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ని వాటిని రాకుండా కాపాడే కండిషన్స్, అంటే కాపాడే కాపాడతాయి అన్నట్టు. కాకపోతే తనకి తన కణాలు తన పైన ఎఫెక్ట్ చేయడం వల్ల ఈ జాగ్రన్ సిండ్రోమ్ అనేది వచ్చింది. కాకపోతే ఏంటి అంటే తను కరెక్ట్ టైంలో డయాగ్నోస్ చేసి మనం ఇమ్యూనోమాడ్యులేషన్ థెరపీ పెట్టడం వల్ల అప్పటి నుంచి ఇప్పటివరకు తను స్టేబుల్గానే ఉంది. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ నుంచి మేము ఫాలోఅప్లో ఉంటున్నాము. ఇప్పటివరకు మళ్ళీ ఏం కాంప్లికేషన్స్ లేకుండా నార్మల్ రొటీన్ లైఫ్కి వచ్చేసింది తను. అంటే యూజువల్గా ఏంటంటే ఈ పర్టికులర్ కేసులో చూస్తే ఏంటి అంటే మనం పొటాషియం తగ్గడం అన్నట్టు హైపోకలేమిక్ పీరియాడిక్ పారాలసిస్ అంటారు. అంటే ఇది చాలా కామన్ కండిషన్. చాలా మంది ఏంటంటే ఆ పొటాషియం తగ్గనే హాస్పిటల్కి వెళ్తారు, పొటాషియం ఇంజెక్షన్స్ పెట్టి చేసుకుంటారు, తర్వాత ఎప్పటికీ ఒక సిరప్ వాడుతుంటారు అన్నట్టు. ఆ సిరప్ వాడితే నార్మలైజ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇది ఎప్పుడు మనం ఫర్దర్ ఎవాల్యుయేషన్స్ చేయాలంటే ఈవెన్ పొటాషియం కరెక్షన్ ఇచ్చినా కూడా పేషెంట్ నార్మల్ అవ్వట్లేదు అండ్ తినలాగా కంప్లీట్ షాక్లోకి పోవడము ఆర్ అదర్ ఆర్గాన్స్ ఇన్వాల్వ్మెంట్ అట్లాంటివి ఉన్నప్పుడు మనం డీప్గా ఎవాల్యుయేట్ చేయాలని దీని ద్వారా నేను చెప్పదలుచుకున్నాను.
ఇటువంటి వైద్యం
ఈ కాంప్లికేషన్స్ అనేవి అంటే షాక్లోకి వెళ్ళింది అన్నట్టు. అంటే బీపీ అంతా లో అవడం వల్ల మనకి నార్మల్ కంటే ఐసీయూ స్టే అనేది ఒక త్రీ టు ఫోర్ డేస్ పట్టింది అన్నట్టు. యూజువల్గా అట్లాంటి ప్రజెంటేషన్ కాకుండా మనం ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే ఓపీలోనే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అన్నట్టు ఈ కండిషన్స్కి స్పెసిఫిక్గా.
టోటల్ ఎంత సార్ ఖర్చు పేషెంట్?
తనకి ఇన్సూరెన్స్ ఉంది, సో ఇన్సూరెన్స్లో మొత్తం కవరేజ్ వచ్చింది, మాక్సిమం కవరేజ్ ఇన్సూరెన్స్లో వచ్చింది.
ఇన్సూరెన్స్ లేని వాళ్ళు.
ఇన్సూరెన్స్ లేని వాళ్ళ పరిస్థితి అంటే ఇంకా ఐసీయూ స్టే బట్టి ఉంటుందండి అది.
ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
ముందే అది ఫిక్స్డ్ ఉండదు, ఎందుకంటే మెడికేషన్ ఓపీ.
యూజువల్గా ఈ ఎండాకాలంలో ఏంటి అంటే, ఎస్పెషల్లీ ఇప్పుడు ఎండాకాలం మనకు వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఒక వన్ మంత్లో యూజువల్గా మనం హైడ్రేషన్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. యూజువల్ డీహైడ్రేషన్ అయినప్పుడు ఈ ఓఆర్ఎస్ లిక్విడ్స్ ఉంటాయి కదా, ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ లిక్విడ్స్ అని, ఆ లిక్విడ్స్ తాగడం కానీ, ఆ ఎండాకాలంలో ఎస్పెషల్లీ ఈ కోకోనట్ వాటర్ కానీ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల ఏంటి అంటే కోకోనట్ వాటర్లో కూడా మనకి పొటాషియం కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఓఆర్ఎస్లో కూడా మనం హైడ్రేషన్ అనేది కొంచెం బెటర్గా అవుతుంది. ఈ సమ్మర్ ఎస్పెషల్లీ ఈ సీజన్లో ఈ హైడ్రేషన్ మీద కొంచెం ఫోకస్ చేయడం వల్ల ఇట్లాంటి డిసీజెస్ రాకుండా మనం కొంతవరకు కాపాడుకోవచ్చు. బనానాస్లో కూడా పొటాషియం ఉంటుంది ఉంటుంది యా కరెక్ట్.